నమస్తే, welcome to T V triple nine news. గత కొంతకాలంగా పాఠశాలలో చదువుకునే విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న ప్రధానోపాధ్యాయుడికి దేహశుద్ధి చేసిన ఘటన జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే గత కొంతకాలంగా ఎలాంటి అనుమతులు లేకుండా చంద్రగిరి నగర్ కాలనీలో నిస్సి స్వాతి పేరుతో పాఠశాల నడిపిస్తున్నారు విజయ్ కుమార్ అనే వ్యక్తి. పాఠశాలలో చదివే విద్యార్థులతో ఇంట్లో పనులు చేపించడం, వారి పట్ల అసభ్యంగా ప్రవర్తించడం చేస్తూ ఎవరికైనా చెబితే పరీక్షల్లో ఫెయిల్ చేస్తానని బెదిరించేవాడని తెలిపారు. నిన్న పాఠశాలలో పదవ తరగతి చదివే విద్యార్థినితో అసభ్యంగా ప్రవర్తించాడని బాలిక చెప్పింది. ఈ ఘటన పట్ల కోపోద్రిక్తులైన తల్లిదండ్రులు పాఠశాలపై దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేశారు.
నిస్సి స్వాతి అన్నారు. నిస్సి స్వాతి అనే స్కూల్కి కుతుబుల్లాపూర్ మండలంలో పర్మిషన్ లేదు,
హ్మ్.
లేదు పర్మిషన్ లేదు.
మరి ఇన్ని రోజుల నుంచి నడుపుతుంటే ఎట్లా చూస్తుర్రు మేడం మీరు?
మరి ఎన్ని రోజుల నుంచి ఎన్ని
ఈ
అంటే ప్రీవియస్
రోజులు
స్కూల్ నడిపిస్తుంది.
కంప్లైంట్ ఏం లేదు
అలా కాదు. ఒకటి ఏంది, ఇక్కడ చాలా స్కూల్స్ ఏమి నడుస్తున్నాయి అన్నది ఈ మూల మూల ఉన్నాయి కదా.
హ్మ్.
ఏదైనా కంప్లైంట్ వస్తే వచ్చిండేవాళ్ళు, మనకు తెలియదు ఎడికి స్కూల్. అయితే నేను ఇప్పుడు కనుక్కున్న దాన్ని బట్టి చూస్తే ఇంతకుముందు ప్రీవియస్ ఎంఈఓ సీజ్ చేశాడని చెప్తున్నారు.
ఓకే.
ప్రీవియస్ ఎంఈ ఇంతకుముందు నడుస్తుంటే ఇంతకుముందు ఎవరో ఆంజనేయులు గారు అని ఉండేవాళ్ళు, ఆ సారు సీజ్ చేశారట.
అవును.
ఆ సార్ సీజ్ చేసినప్పుడు ఇక్కడ రమేష్ గారు కూడా వచ్చారట, వాళ్ళు సీజ్ చేశారట. మాకు
మరి మీరు వన్ ఇయర్ అయితుంది కదా మేడం వచ్చి.
వచ్చి అవునవును వచ్చి అంటే రాలేదు.
మరి ఇప్పటి వరకు మీ దృష్టికి రాలేదా సీజ్ చేసింది కూడా?
ఏది పర్మిషన్ లే ఒకటండి, పర్మిషన్ లేదు.
పర్మిషనే లేదంటున్నారు.
పర్మిషన్ దాదాపుగా ఈ స్కూల్ ఇక్కడ మూడు వందల రెండు స్కూల్స్ మాత్రమే కుత్బుల్లాపూర్ మండలంలో పర్మిషన్ ఉన్నాయి.
ఓకే.
పర్మిషన్ స్కూల్స్ లేని స్కూల్స్ ఇలా ఇక్కడ మూల మూల ఎక్కడ ఉండేదంటే మాకు ఎవరు ఎవరైనా మాకు దృష్టికి తీసుకొస్తే మేము వెళ్తాము, దాన్ని సీజ్ చేస్తాము.
ఇంతకుముందు ఓకే మేడం, ఇంతకుముందుకు సీజ్ అయింది. సీజ్ అయింది మీ దృష్టిలో ఉండదా?
మాకు తెలీదు, నాకు లేదు, నాకు ఎట్లా ఉంటుంది, నాకు ఎట్లా ఉంటుందండి?
మేడం ఇప్పుడు. Okay madam, okay, no problem. కానీ ఫర్దర్ ఏముండబోతుంది మేడం యాక్షన్?
అంటే ఒక ఎంఈఓ ఒక్కరు మాత్రమే ట్రాన్స్ఫర్ అయిపోయిండ్రు.
ఇప్పుడు యాక్చువల్
మీకు వచ్చే మిగతా అధికారులు అయితే ఉన్నారు కదా.
నాకు నాకు ఆయన వెళ్ళిన తర్వాత ఇంకొక ఇద్దరు ఎంఈఓలు వెళ్ళారు.
ఆ,
వినండి, ఆ ఎంఈఓ అయిపోయిన తర్వాత ఇంకొక ఇద్దరు ఎంఈఓలు.
ఓకే మేడం, టెక్నికల్ కాదు కానీ
ఇప్పుడు ఒకటి ఏంటంటే, ఒకటి స్కూలు వితౌట్ పర్మిషన్ నడుస్తుందని ఎవరి ద్వారా సరే మాకు తెలిస్తే ఏంటి అన్నది చూస్తాం. నేను అదే చూస్తున్నా, లోపల ఇక్కడ అసలు పర్మిషన్ అంటూ ఉంటే ఎవరు చూస్తాం, చెక్ చేస్తాం. యూడైస్ కోడ్ ఉంటుంది మా దగ్గర.
ఓకే.
ఇప్పుడు దీనికి ఎక్కడ ఉంది పర్మిషన్? నేను ఇంతకుముందే అడిగాను. ఒకవేళ ఏమన్నా పక్కనే కూకట్పల్లి ఉంటుంది కాబట్టి కూకట్పల్లి ఏమన్నా పర్మిషన్ ఉందా, అది వివరాలు కనుక్కుంటాం. ఇప్పుడు
అసలు మేడం రావడానికి కారణం ఏంటనే చెప్తారు.
అంటే ఇప్పుడు.
రోజు కుత్బుల్లాపూర్ మండలంలో జరిగిన సంఘటన గురించి ఏదైతే వచ్చిందో నాకు ఫోన్ కాల్ ద్వారా వచ్చిన వచ్చిన విషయాన్ని బట్టి అక్కడికి ఆ స్కూల్ దగ్గర రావడం జరిగింది. ఆ స్కూల్కి నిస్సి స్వాతి అనే స్కూల్కి కుత్బుల్లాపూర్ మండలంలో పర్మిషన్ లేదు, వాళ్ళు అప్లై కూడా చేసుకోలేదు. నాకు అక్కడికి వచ్చిన తర్వాత నేను సేకరించిన సమాచారాన్ని బట్టి ఆ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వేరే ప్రాంతంలో ఆహ్, ఈ పాట్ ఈ స్కూల్ నడుపుతా ఉన్నప్పుడు ఈ స్కూల్ నడుపుతా ఉన్నప్పుడు సో అప్పటి ఎంఈఓ సీజ్ చేశారని మా యొక్క సిఆర్పిల ద్వారా తెలియటం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ స్కూల్ నిస్సి స్వాతి అనే ఈ స్కూల్కి బాలనగర్లో పర్మిషన్ ఉంది. బ్రాంచ్ ఇక్కడ నడుపుతున్నారు. కానీ బాలనగర్లో కూడా వన్ టు ఫిఫ్త్కి పర్మిషన్ లేదు, వాళ్ళు రెన్యువల్ అయిపోయిందని బాలనగర్ ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. వాళ్ళు టూ టైమ్స్ నోటీస్ కూడా ఇచ్చారట మా స్కూల్ గురించి. ఇది ఎప్పటి నుంచి ఈ స్కూల్ ఇక్కడ స్టార్ట్ చేశారు? బాలనగర్లో ఉండాల్సిన ఈ స్కూల్ని వితౌట్ పర్మిషను ఇక్కడికి ఎప్పుడు షిఫ్ట్ చేశారు? ఇవన్నీ కూడా తెలుసుకోవటం జరుగుతుంది. దీని మీద రిపోర్ట్ అంతా కూడా DO గారికి పెట్టడం జరిగింది. అంతేనండి.
ఇప్పుడు మెయిన్ బ్రాంచ్ ఎక్కడ మేడం?
బాలానగర్లో బ్రాంచ్ ఉందని చెప్తున్నారు.
ఎన్ని ఉన్నాయి మేడం?
అది నాకు తెలిసి బాలానగర్లో బ్రాంచ్ ఉంది. దా అక్కడ వాళ్ళు షిఫ్టింగ్ లే వాళ్ళ దగ్గర తీసుకోకుండా వేరే దగ్గరికి వెళ్ళిపోయారు అని అన్నారు. మరి వీళ్ళు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు అన్నది మాకు తెలియదు. దీని మీద ఎంక్వైరీ చేసి తెలుసుకుంటాం. ప్రస్తుతము ఆ స్కూల్ బిల్డింగు పోలీసుల యొక్క ఆధీనంలో ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారి యొక్క ఆధీనంలో ఉంది. అక్కడ ఏమి వాళ్ళు దాడి చేయటం ద్వారా అవంతా కూడా ధ్వంసం అవటం వలన వాళ్ళు దాన్ని తమ ఆధీనంలో ఉంచుకున్నారు. దాని తర్వాత అంతేకాకుండా పైన వాళ్ళ రెసిడెన్స్ కూడా ఆ పైనే ఉందని తెలుస్తూ ఉంది. ప్రజెంట్ అది పోలీస్ డిపార్ట్మెంట్ ఆధీనంలో బిల్డింగ్ ఉంది.
ప్రస్తుతం విద్యార్థుల పరిస్థితి ఏంది మేడం?
ఇప్పుడు దీని మీద మా వెంటనే ఇమీడియట్గా అసలు ఆ పిల్లలు తల్లిదండ్రులతో కూడా మాట్లాడటం జరిగింది. దగ్గర ఉన్నటువంటి పాఠశాలల్లో కానీ పిల్లలు విద్యా సంవత్సరం నష్టపోకుండా, విద్యార్థులకు నష్టం కలగకుండా DO madam గారితో మాట్లాడి వాళ్ళని పక్కన ఉన్నటువంటి స్కూల్స్కి ఎక్కడికైనా కూడా అటాచ్ చేయటం జరుగుతుంది.
తరచూ ఇట్లాంటి కుత్బుల్లాపూర్లో తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. దాని మీద అంటే మీరు క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తున్నారా ఏంటి?
చేస్తున్నామండి. యాక్చువల్గా అయినట్లయితే కుతుబుల్లాపూర్ మండలంలో చాలా స్కూల్స్ వే ఎక్కడ అంటే చెప్పకుండా ఇళ్లల్లోనే వాళ్ళు స్కూళ్ళు పెడుతున్నారు. అది రాంగ్. జీ ప్లస్ టూ కనుక ఉన్నట్లయితే కంపల్సరీగా కూడా ఫైర్ ఎన్ఓసి ఉండాలి ఫైర్ డిపార్ట్మెంట్ నుండి. ఫైర్ ఎన్ఓసి లేకపోయినట్లయితే జీ ప్లస్ టూ బిల్డింగ్లో స్కూల్ నడపడానికి లేదు.
ట్రాఫిక్ ఎన్ఓసి ఉండాలి, జిహెచ్ఎంసి ఎన్ఓసి ఉండాలి, శానిటరీ ఉండాలి, తర్వాత ప్లే గ్రౌండ్ ఉండాలి. ఏ స్కూ స్కూల్ పెడుతున్నటువంటి ప్లేస్ అది రిజిస్టర్ లీజ్ డీడ్ ఉండాలి. ప్రస్తుతం అయితే మాత్రము ఇవన్నీ ఉంటే మాత్రమే నేను ఈ కుతుబుల్లాపూర్ మండలం నుంచి ఏ స్కూల్ అయినా కానీ ఓపీ కానీ రెన్యువల్ కానీ ఫార్వర్డ్ చేయటం జరుగుతుంది. లేకపోయినట్లయితే ఆ రిమార్క్స్ కూడా DO గారికి పెట్టి ఆ ఫైల్ని రిజెక్ట్ చేస్తూ ఉన్నాను. అందువలన ఇప్పుడు ప్రజెంట్ చాలామంది నా దగ్గరికి నలభై స్కూల్స్ వరకు నాకు లాగిన్లో ఉన్నా కూడా వీళ్ళెవరూ కూడా ఇంతవరకు రికార్డ్స్ కూడా ఫిజికల్ ఫైలు నాకు సబ్మిషన్ చేయలేదు. ఇంకా చాలా స్కూల్స్ వాళ్ళకి ఫోనులు చేసి ఫిజికల్ ఫైల్ తెప్పించుకుని ఆ స్కూల్స్ కూడా వెరిఫై చేయటం జరిగింది.